వందే వందే. ఈరోజు గణతంత్ర దినోత్సవ కార్యక్రమం. ఈ గణతంత్ర దినోత్సవానికి వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు మన ప్రధానోపాధ్యాయులు గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గారు, ప్రజాప్రతినిధులు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, స్కూల్ ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా వేదిక ముందు కూర్చున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు మన గురువు గారు చెప్పినట్టు రాజ్యాంగం కల్పించినటువంటి వ్యవస్థ ఏమైతే ఉందో, మనకు 200 సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పటి ఉంది కాబట్టి 1947 ఆగస్ట్ 15th మనకి స్వతంత్రం వచ్చింది. గురువు గారు చెప్పినట్టు ఇచ్చినాం పో అని వాళ్ళు తూతూ మంత్రంగా చెప్తే జనవరి 26, 1950 రోజున మన రాజ్యాంగం చట్ట ప్రకారంగా మనం ఈరోజు గణతంత్ర దినోత్సవం పూర్తి స్వతంత్రంతో జరుపుకుంటున్నాం. ప్రతి స్కూల్ కూడా ఈరోజు డిజిటల్ స్కూల్ బోర్డుతో, డిజిటల్ బోర్డుతో ప్రతి ఒక్కరూ ఈరోజు విద్యాభ్యాసం చేస్తున్నారు. మేము చదువుకునేటప్పుడు మాకు స్కూల్స్ కూడా లేదు. ఏదో గుడిలోనో, నేను చదివింది మొలగవెల్లి, నా పేరు శశికళ. మాకు టెంపుల్లో పెట్టేవాళ్ళు, మాకు ఒక గుడిలోనో ఒక చెట్టు కిందో చదివేవాళ్ళం. స్కూల్స్ ఉన్న 2 క్లాసులు 3 క్లాసుల వరకే ఒక స్కూల్ ఉండేది. అంటే చదువు విద్యాభ్యాసం అంత ప్రతి ఒక్కరికి తెలిసేది కాదు. తల్లిదండ్రులు, మా తల్లిదండ్రులు చదువుకోలేదు కాబట్టి మమ్మల్ని కూడా స్కూల్కి పంపించే వాళ్ళు కాదు. మేము స్కూల్కి కూడా ఒక వారంలో ఒక రోజు 2 రోజులు వెళ్ళి మిగతా 4 రోజులు డుమ్మా కొట్టేవాళ్ళం. చేనికి పోయేవాళ్ళము, ఇంకా ఏముంది ఎలుగొడ్ల వెనకలు పోయేవాళ్ళము, అలా జరిగేది. కానీ ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగంలో ప్రతి ఒక్కరు చదువుకోవాలి అని నా పిల్లలు, నాకు చదువు లేకున్నా నా పిల్లలు చదివి ఒక విద్యాభ్యాసంతో ముందుకెళ్ళి ఒక ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, డాక్టర్ కానీ, లాయర్ కానీ, టీచర్ కానీ ప్రతి ఒక్క ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి మన తల్లిదండ్రులు పగలు రాత్రి కష్టపడి మన కోసం వాళ్ళు తిన్నా తినకపోయినా, పంటలు పండినా పండకపోయినా, మన కోసం, మన పిల్లలు బాగు కోసం తల్లిదండ్రులు మిమ్మల్ని అందరినీ చదివిస్తున్నారు విద్యార్థులకు. ఈరోజు మీరు కూడా బాగా చదువుకొని ఒక IAS, IPS, teacher, doctor, engineer, lawyer ఇలాంటి పదవుల్లో మీరు వచ్చి మళ్ళీ మన ఉపాధ్యాయులకు కనపడితే వాళ్ళకి వచ్చే ఆనందం ఎలా ఉంటుంది తెలుసా? నా స్కూల్ స్టూడెంట్ ఈ పిల్లోడు, నా స్కూల్ స్టూడెంట్ ఈ అమ్మాయి అని గొప్పగా ఆనందపడతారు మన గురువు గారు. ఇదే వాళ్ళకి మనం ఇచ్చే ఆనందము, గురు దక్షిణ. ఒక స్కూల్ నడపాలంటే కూడా, మనం ఒక ఉన్నత స్థానానికి రావాలంటే కూడా ఒక 4 పిల్లర్లు ఉంటాయి. మొదటి పిల్లర్ తల్లిదండ్రులు, రెండో పిల్లర్ గురువులు, మూడో పిల్లర్ ఎన్విరాన్మెంట్ అంటే పరిసరాలు, నాలుగో పిల్లర్ ఫ్రెండ్స్ సర్కిల్. ఈ 4 పిల్లర్లు ఎప్పుడైతే మనకి గట్టిగా ఉంటుందో, పునాది గట్టిగా ఉంటుందో, అప్పుడు బిల్డింగ్ ఖచ్చితంగా నిలబడుతుంది. ఆ బిల్డింగ్ మీద ఎన్ని అంతస్తులన్నా కూడా మనం నిలుపుకోగలుగుతాం. మొదటి పిల్లర్ తల్లి అని ఎందుకు చెప్పానంటే, మనం పుట్టిన వెంటనే తల్లి మొదటి గురువు అంటారు. అంటే చిన్నప్పుడే మనకి బుడి బుడి అడుగులు వచ్చిన వెంటనే అక్కడికి పోవద్దు, అక్కడ గుంత ఉంది, ఇక్కడ అగ్గి ఉంది, ముట్టద్దు, ఇక్కడ పడిపోతావు, ఆ కట్ట ఎక్కద్దు అని చిన్న చిన్నవన్నీ చెప్తూ చెప్తూ మనల్ని పోషిస్తుంది. సెకండ్ గురువు ఎవరు? మళ్ళీ స్కూల్కి వేస్తారు 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయిన వెంటనే మనకి రెండో తల్లిదండ్రితో సమానము మన గురువు గారు గురువు అవుతారు. ఆ గురువు గారు చెప్పిన పాఠాలు వింటాం. మరి పరిసరాల్లో తిరుగుతూ ఉంటాం. ఈ స్కూల్లో చదివిండేది నేను 100కి 70% వచ్చింది, 100కి 60% వచ్చింది, 100కి 90% వచ్చిందని మనం బోర్డు వేసుకుని తిరుగుతామా? తెలుస్తుందా ఎవరికైనా? నా మాటలు అర్థమవుతున్నాయి కదా మీకు? మరి అవునా కాదని చెప్పాలి కదా. మనం బోర్డు వేసుకుని తిరుగుతామా? నాకు 90% వచ్చింది, 70% వచ్చిందని కాదు కదా, తెలియదు కదా. అప్పుడు ఎన్విరాన్మెంట్ లో మనం తిరుగుతాం, పరిసరాల్లో మనం తిరుగుతుంటాం, పక్కింటోళ్ళతో, ఎదురింటోళ్ళతో, ఇంకొకరితో ఇంకొకరితో. మనం చేసే పద్ధతిని బట్టి, మనం ప్రవర్తన బట్టి, ఈ అమ్మాయి మంచిది, ఈ అబ్బాయి మంచిది, ఇక్కడ ఫలానా స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళ గురువు గారు వీళ్ళు చూడు ఎంత బాగా మనకి మర్యాదిస్తుందో, పెద్దలకి గురువులకి మర్యాదిస్తుందో, ఎంత బాగా హెల్పింగ్ నేచర్ ఉందో పక్కింటి వాళ్ళకి అనేసి గొప్పగా చెప్పుకుంటారు. అది ఎన్విరాన్మెంట్ అంటారు. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. కొంతమంది గలాట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది సైలెంట్ గా ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది బాగా చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది స్పోర్ట్స్ లో బాగా ఉంటారు. ఇట్లా ప్రతి ఒక్కరు ఉంటారు. అందరినీ మనం మన ఫ్రెండ్స్తో కలుసుకొని పోయేటప్పుడు ప్రతి ఒక్కరికి ఈ స్కూల్ డ్రెస్ ఎందుకు పెట్టినారు తెలుసా? కుల మత భేదాలు ఎక్కడ కనపడకూడదు, ధనిక పేద కనపడకూడదు అనేసి మనకి యూనిఫామ్ పెట్టింటారు, అవునా? కాబట్టి మనం అందరితో సమానంగా ప్రతి ఒక్కరితో మంచి విద్యార్థిగా నడుచుకుంటే మనం గురువు గారికి పేరు తెచ్చినట్టు అవుతాం. మనం గురువు గారికి.